రాజు దగ్గరికి పోవాలి. ఎంత
గట్లా బుజ్జారి బుజ్జారి మా పిల్ల కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల పాట. అరే బుజ్జారి బుజ్జారి మా పిల్ల కింద అరే బుజ్జారి బుజ్జారి మా పిల్ల కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల పాట. అరే శ్రీరామ చిలకల్ల సిలికమ్మ తోట పాటినే తీయాలి పాట. పెద్ద రేలా దూల తారెల్లారే రేలా పక్షుల గూడులాయే నా తెలంగాణ. అరే కొట్టబెక్కిన కోడి పుంజురా కొక్కర కోరి కూతలు పెట్టగా గడ్డలోపుతూ బాలసందలో ఇళ్ళ ముందట దీవెనలయ్యా. పెద్ద పక్షుల కిలకల రాగాలకు పల్లె తెల్లారేనమ్మా. కట్టగట్టిన విశ్వంలో పల్లె అల్లారేనమ్మా. పెద్ద రేలా దూల తాలెల్లారే రేలా నా పల్లెల్లోనా తిరిగాలి నా పక్షుల గూడు రాయే నా తెలంగాణ. అరే సరంగదార చందు లక్ష్మి వారి ఎల్లి రాణి ఆటలు అటువంటి చక్కని అటువంటి కనుక ముగ్గురు కనుకనే ఏమనుకున్నారు. కపటమై ముండలు అటువంటి కనుకనే భోగవాళ్ళు మరి రాను రాను కనుకనేమి కత్తి వేడికి ఎప్పుడు ఎరవచ్చిందాట. కట్ల కచ్చిరు వేడికి వచ్చిన రామరా రామ రామ కోదండ రామ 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 రామ
అరే రే, అతను ఆడివాళ్ళు అమ్మా మగవాళ్ళు ఏలేరు మోహన కత్తిరి కలిగి అతను ఆడివాళ్ళు రావచ్చు.
రావద్దు
ఏంది ఎగ్రిత్తను? ఎందుకంట వచ్చినారు? ఎందుకంట ఏం పని?
వచ్చినారు కలిగనా
బిడ్డ ఎందుకంట
వచ్చినారు.
అతను ఆడి వాళ్ళు కత్తిరి కలిగి వెళ్ళారు రాంది. ఎందుకంటే వచ్చిన ముగ్గురు ఉండలు బంగారు కొండలు.
ఇక అచ్చిరోగా పనులైనా అచ్చిరోగా పనులైనా మీ వల్ల ఎప్పేదా.
దాని వాటియే
ఇక వచ్చినగా సంగతి అయినా
ఇక వచ్చినోగా పనులైనా మీతోటి ఎప్పమా.
ఏమిటి మీరు అటువంటి మాత్రం ఏమి కులాల పోగోళ్ళు ఎన్నడు రాని రాజ కత్తిరికలకి ఎందుకు వచ్చిందమ్మా?
ఏమన్నా రాజుగారు మేము వచ్చాము, అయ్యా నిన్నొక్కసారి మేము చూసిపోతాము.
ఏమండో రాజుగారు ఏమి వచ్చావా?
ఓ పోయి
మేళ ఉన్న శ్రీమతి గారు ఏమి తెచ్చారు?
నువ్వు వచ్చినోగా సంగతైనా
లబ్బరి గాజులు తెచ్చారు.
వచ్చినయా సంగతైనా చెప్పరా?
వచ్చినోగా నాతోటి చెప్పరా
హలో
బిడ్డ, ఎందుకు? కానీ ఒక్క మాట మరి ఎందుకు వచ్చిందమ్మా?
అయ్యా అయ్యా, ఒకటే చెప్పన్నా, రెండో చెప్పన్నా, చెప్పుకుంటున్నా మానపోతుంది, చెప్పుకోకుండా ఏమవుతుంది? ఓనయ్యా, నేనేమని చెప్తున్నా కాదు.
ఆగో ఓ పోరి ఏడుతా, ఇగో అది ఏడుతాను, దాని దుఃఖం మీదనే ఉన్నది. ఇగో ఏడ్చినాకనే చెప్పు, చెప్పినాకనే ఏడు, ఎందుకు ఏడుతానులే?
అయ్యా నీకు ఎట్లా చెప్పాలయ్యా? మరి చెప్పుకుంటున్నా ఇదే పోతుంది, చెప్పుకుంటున్నా పరువు పోతుంది.
అట్లా అనుకున్న నా దగ్గర రాకపోను ఉంటారు. వచ్చినాక సల్లకచ్చి ముందు దాస్తే ఏమవుతుందమ్మా?
ఒకటని చెప్పన్నా, రెండని చెప్ప, చెప్పుకోకుండా మానపోతుంది.
మీరు ఎందుకు ఆ తిల్లి ఏం పని కలిగింది, ఏం బాధ కలిగింది?
అయ్యా
అయ్యో తలించమండి నెచ్చించమండి
ఊరి మీద ఒక్క పొలగాడు, అయ్యా ఊరి మీద ఒక్క పిల్లగాడు మా ముగ్గురు దగ్గరికి వచ్చి మమ్మల్ని ఎగ్గుముగ్గులు ఆడిండు అయ్యా.
ఆగేవో పోరి అట్లా.
అయ్యా
అరే రే మిమ్మల్ని ఇగ్గుమొగ్గులు ఆడిండు
ఆ పొలగాన్ని ఏం చేద్దాం? అవునయ్యా,
ఆడిందయ్యా.
అమ్మా. అలాంటి వాడిని మాత్రమేగా కనరాని గట్ల కౌశల్య కొండలు నిలబెట్టి తలనరకరా అసలు వాడిని.
మరి ఏం చేద్దాం అయ్యా?
ఓనవ్వా, నువ్వు ఇప్పుడే వస్తావా?
అయ్యా మమ్మల్ని ఆడోళ్ళని చూడకుండా ఇలాంటి వాళ్ళు ఉండద్దు. ఇలాంటి వాళ్ళు ఉంటే మమ్మల్ని ఎగ్గుముగ్గులు అన్న వాళ్ళు మళ్ళీ రేపు ఏమైనా ఆడస్త్రీ అవపడితే వాళ్ళు కూడా అట్లే ఆడతారయ్యా.
కానీ బిడ్డ ఒక్క మాట మరి అగో అటువంటి మాత్రనగా మిమ్మల్ని ఇగ్గుమొగ్గులు ఆడిన వాడిని మరి తీసుకుపోయి కడిగోళ్ళ చేతులు పెడితే కానరాని గట్ట కౌశల్య కొండలు హిమాలయ పర్వతంలో నిలబెట్టి తల నరుకుతారు అన్నప్పుడు అప్పుడు అన్నారు ఆ భోగం వాళ్ళు.
అయ్యా
మరి ఎవరో కాదయ్యా, వాళ్ళు ఎవరో కాదు, నీ కళ్ళ కొడుకు తిరులోక వీరన్న అన్నాడు నావ్వా.
ఎవరే కానీ
రాజు గుండెలు గుబ్బెలు వాళ్ళ పేగులు బెంగటీనాయి.
అయ్యయ్యో
అప్పుడు రాజు మాత్రమేగా కంచు రాజు కొడక కొడక తిరులోక వీరన్న ఎంత పని చేసినావు కొడుకు, ఇక ఆదినారాయణుడా
నువ్వు నారాయణ
ఆదినారాయణుడా
నారాయణ.
ఒరి కొడుకా,
చూడు కుక్క మాతో చూసేస్తారే ఆయన.
నేను 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టిగిన రా కొడుక. ఆ పిల్లలు కానినాడు పిల్లలు పిల్లని మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. నిలబడ్డరాయి నిలువు పూజలు చేసి కనబడ్డరాయి కనకలేసి వచ్చి కొడుక గుడిగన అడ్డకాడ పొర్రు దండలు పెట్టి కోటి మొక్కులు మొక్కి అటువంటి మాత్రమేమి నీ పేరు మీద 3 గుళ్ళు కట్టి నీవు పూజ పడితే సంతానం దొరికినవు రా కొడుక. నా కొడుక రా రా కొడుక, కొడుక రా రా కొడుక, తిరులోక నీవు ఒరి కొడుక తిరులోక వీరన్న నాయనా, నాకు పెళ్లి చేయమంటే నీవు పెళ్లి చేయబోదు ఆ కొడుక.
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, తిరులోక వీరా.
కన్న కడుపు కొడుక ఇవల్ల నేను అటువంటి మాత్రం ఏమి మాటంటే తప్పు రా కొడుక. ఎవరైనా పర్వాలేదు, కటుకొల్ల చేతులు పెడితే కానరాని గడ్డు కౌన్సిల్ కొండలు హిమాలయ పర్వతంలో నిలబెట్టి తలనరికి రమ్మని ఒక్క మాట చెప్పుదిరా కొడుక. నా నోటా కొడుక పానది
కొడుకా,
అని
ఏమని నేను చెప్పుది కొడుక.
నేను చెప్పుది కొడుకా,
ఒరి కొడుక, ఇవల్లటువంటి మాదిరి నీ తల్లి సార రక్తం పురుషుడు చేసి పురుషుడు రక్తం పుచ్చడు వరువు చేసి 9 మాత గర్భానం వచ్చి గుల్లెడు వేగుళ్ళ గుల్లగాని అన్నది. కొడుక నేను పక్కన వేసుకొని పంటే ఇటు పొరితే నా కొడుకు దత్తడు, అటు పొరితే నా కొడుకు దత్తడు అని కళ్ళ మీద నీళ్లు చల్లుకొని కంట కనిపాపను చంపుకొని 6 నెలల నిన్ను చంపుకొని నిన్ను దాదుకుని నీ అవ్వ నీ అవ్వ తోడి కొడుక ఈ మాట నేను ఎట్ట చెప్పుదురా.
కొడుకా, ఈ మాట నేను ఎంత చెప్పోదురా, ఏమంటారా
నిలబడ్డా కాడ రాజుల్లా రాజు
రాజు
రాజుల్లా రాజు
కంచరాజేంగవ్వ గవ్వలంటే కళ్ళకు రవ్వలో లేంగవ్వ సినుకులను బావట్టే
గవలంటే కళ్ళకు రవలు లేవా బాబటే.
కరికళ్ళకెళ్ళి కన్నీళ్ళు కారిపోతాయి. ఏడుతాంటే కొడుక కన్న కడవు నేను బోధ పెడిదిరా కొడుక.
ఓయ్
మనసులోని ఏడుతాంటే అప్పుడు చూసే భోగం వాళ్ళు అన్నారు, అయ్యా అందరికో ఊరు మందికంతో సాలు నీకో సాలు అనయ్యా, నీ కొడుకనంగానే కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి అయ్యా.
అయ్యా మరి
అటువంటి మాత్రనగా ఇక నీ కొడుకు అటువంటి మాత్రగా నీ కొడుకు అని చెప్పాలి, నీ గుండెలు కూలిపోతానే అయ్యా అంటే, అరే రే అన్నమాట తప్ప వద్ద మాట ముందెత్తిన పాదం వెనుక పెట్టినా అని నేను మాత్రం ఏమి అన్న మాటకు వెనుక తీసే మనిషిని కాదం.
రాజు కూడా గాజుగమ్మ దొరదొరుకుతే దెబ్బలకేం కొదవ అన్నారు. ఏయ్ కటికలారా రమ్మని చెల్లెపిరప్ప కొడుకులు ఏడుగురు కటికలు బరిగ తురుకలు బారజమాను. అక్క కానీ ముక్కు కోచులు, చెల్లి చెల్లి అంటే చెవులు కోచోళ్ళు, కన్న తల్లని చూడక తన రొమ్ములు కోచోళ్ళు, పిరికడ మిరియాలు ముక్కే అటువంటి బరిగ తురుకలు చూడవమ్మ. ఆ తురుకొల్ల బయలుదేరి బిడ్డ పోయి అగో నా కొడుకు అటువంటి సిరగొండ చింతల్ల బొంగురాల బోడల ఆడల మర్రి కాడ ధర్మ బల్లలు ఎక్కడున్నా కానీ కొడుకును తీసుకొచ్చి అగో అటువంటి కూడా ముగ్గురు ఇగ్గు ముగ్గురు ఆడినవాటనని నా కొడుకు బాణీలు నాయన.
అరే మా అమ్మ తీరు, అరే మా అమ్మ తీరు,
అరే మీ అమ్మ ఎవరంటారా?
మీ అమ్మ దీని ఎందుకైతేరా?
అరే మా అమ్మ తీరు,
మీ అమ్మ దీని కాదురా, మొహమ్మద్ దీన్.
మా అమ్మ తీరు.
అవు.
అరే శాంత భాష, శాంత భాష వీడు ఓ ఓ ఓ అంటారు అంతే. అరే పోరడి కనుక తిరులోక వీరన్నా అటువంటి కనుక మందుకోసాలి మనకోసాలా.
అవు. దోమలు కుడతానే. అవు.
అరే రే తప్పు చేసేవారు శిక్షించాలి అన్నారు.
అవు.
అలా కన్న తండ్రి కనుకనేమి అటువంటి కంసరాజు ఏమన్నాడు, కొడుకా నా కొడుకు కనుకనేమి మరి బొంగురానే బోడలు ఉన్నాడా, సిరగోడాడు చింతలు ఉన్నాడా, మరి ధర్మేశ్వర బల్లల్లో ఉన్నాడా, మరి ఎక్కడ తీసుకురా పొరు కొడుకు అంటే ఆనాడు కట్టుకోళ్ళు కనుకనేమి అటువంటి కనుక ఏడు కట్టుకోళ్ళు కనుకనేమి పోరని కనుక తీసుకొని కనుకనేమి అర్థం చూడలేమ్మా.
అవు. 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 అవు.
ఆడికెళ్ళి కట్టుకోళ్ళు కాదు అమ్మా చిద్రవల తిరుగుడా నేరలో వల్ల నేరలో నేరలో చలు ఆరమ చేరమా నేరలో నేరలో.
అయోధ్య రామ నేరలో రాఘవ
అరే ఆడికెళ్ళి కట్టుకోళ్ళు నేరలో నేరలో ఏడా వస్తారు నేరలో. అరే రే రే చక్కని ఏడు కట్టుకోళ్ళు కనుకనే అటువంటి కనుక పాప కనుక కట్టుకోలేమనుకున్నాను. అటువంటి కనుకనేమి సంపు అన్నోడికే పాపం, సద్దుడికి పాపం ఉండదట్నే అమ్మా. కొయ్యి కొయ్యి అన్నోడికే పాపం కానీ కోసుడి పాపం ఉండ తల్లులారా. వెనకడ కనుకనే గిట్లే భూమికి డబ్బులు కాశపాడి కనుక వెనకట మరి కోళ్ళ దేవుని కోళ్ళాలు కనుక ఇళ్ళలో అటువంటి కనుక తోలి కనుక కాలు పెట్టిండ్రు, వాళ్ళ సొమ్ములేసింది. గట్ట చెప్పినోడికే పాపం చేసిన పాపం లేదంటే ఆడికెళ్ళి కడుకోలే కనుక ఏడియారు వచ్చి రానాడు కనుక సిరిగోడ చింతలకు వచ్చిండు. సిరిగోడాడు చింతల పొర లేకపాయే. మరి అటువంటి కనుక ఏడు వస్తానే అమ్మా. రాను రాను కానీ బొంగురానే బోడళ్ళకి వచ్చిండ్రు, బోడళ్ళ పిల్లగా లేకపాయే. మరి సిరిగోడ చింతల పిల్ల లేకపాయే తిరులోక వీరన్నా ఆడికెళ్ళి వాళ్ళు రా. అరే అయ్యయ్యో రే దేవుడా, ఏడుగురు కట్టుకోలు రాను రాను కనుకనేమి మరి ఓ శ్రీరామ చింతల వేడి ఏర వచ్చిండు. చింతల పిల్లగా లేకపాయే, ధర్మేశ్వర బల్లల్ల లేకపాయే, పిల్లగాడు కనుక తిరులోక వీరన్ననే అమ్మా. అరే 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 ఏడుగురు కట్టుకోలు కానీ పరిశాన్ అవుతుంది. ఏదిరా తండ్రి ఇదే చిత్రం ఇదే కలిమాయ పూర్వ తిరులోక వీరన్న దొరకపాయనే అమ్మా. అవో రాను రాను కనుకనేమి మరి అటు బొంగురాన బోడలకు వచ్చిండు, తిరులోక వీరన్న లేకపాయే. మరి సిరుగోడ చింతలకు వచ్చి పిల్ల లేకపాయే, ధర్మేశ్వర బల్లలకు వచ్చిండే అమ్మా. చక్కని కడుకోలు కాదురా నాయమ్మా, తిరిగి తిరిగి అసకాంతలు అయితే ఉండరేమో. అరే ఇదే చిత్రం ఇదే కలిమాయ. అరే రే మరి పోరు తిరిలోక వీర దొరకపాయనా అని గా రోజు కనుక వాడు మరి ఏడు కట్టుకోలు కనుక తిరిగి తిరిగి అశకాంతలాయి అశకాంతలాయి చూసినావా పోరు ఎక్కడ దొరకాలే, మరి పురాణ పోరు పాలు ఎట్లా తీయాలి అరే అని ఆ కట్టుకొని తిరిగి తిరిగి అశకాంతలాయి మరి రాను రాను కనుక నేను ఎక్కడ ఎర వచ్చిండు, మరి ఆ లోగిలి పేరు ఎర వచ్చింది, లోగిలి పేరు ఎర వచ్చి అమ్మా ఓ తల్లి కంచుదేవి అమ్మా
అయ్యా అయ్యా కటికిలారా, మీరు ఎందుకు వచ్చారయ్యా?
నీ ఎందుకు వచ్చినట్టమ్మా?
ఏం పని కలిగిందయ్యా?
నీ కొడుకు తిరులోక వీరన్న మరి ఆ భోగవల్లని కానీ ఎగ్గుమొగ్గులు ఆడినట, పాపం చేసిందట. అరే రే వాడెవరు తప్పు చేసే కానీ శిక్షించరాదు. మరి అమ్మా నీ కొడుకేనమ్మా, నీ కొడుకు తీసుకుపోనాడు.
నాయనా, నా కొడుకు ఎడ్డోడయ్యా. నా కొడుకు వస్తున్నా లేని నిందలు పెడతాయ్యా. బట్టగలిసి బదనల పాలు ఎత్తాను. నా కొడుకు అలాంటి ఇలాంటి పిల్లగాడు కాదయ్యా.
ఏలువైతే కొడుకునే అయితే నాకు నీ కొడుకు
నా కొడుకు బడికి వేయండి అయ్యా.
బరిగెట్లా అమ్మ. మీ చిన్నగోడ చింతలు చూసినావు, దర్వేసుకు బల్ల చూసినావు, బొంగురాలే బోడలు చూసినావు, నీ కొడుకు తిరులోక వీరన్న లేడు అంటే మీ మీదోసారి మందుకోసారా?
అయ్యా
అట్టగాదమ్మా, నీ కొడుకు తిరులోక వీరన్న మాత్రం పంపి మరి అటువంటిగా నీ కొడుకు తప్పు చేసి కాబట్టి కారానికి ఆ గట్టల్లా, కౌసల్య కొండల్లా, హిమాలయ పర్వతాల్లా నీ కొడుకు కనుకనేమి నిలబెట్టి తల కొట్టి కడుగు తీసుకొస్తా కొడుకు పంపి
నాయనా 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 కడిగిలారా, అయ్యో ఎంత మాట వలికినారు నానా.
తప్పు చేస్తాడు ఇట్లా నారువయ్యా రామవే రాఘవ రామ నారువయ్యా
అయ్యా ఎంత మాట వలికినారు అయ్యా. అయ్యా మీ కాళ్ళు మొక్కుతారా అయ్యా, దాని వల్ల
అయ్యా
అయ్యా. నాయనా కడిగిలారు ఒక్కరు ఒక కొడుకు ఉంటానని అయ్యా కొడుకు ఉంటున్నాడు కాదయ్యా.
రామవే రాఘవ రామ అయ్యా
తండ్రి కొల్లారు బళ్ళు కట్టుకొని నేను కోటి రోజులు నవ్వుకున్నదయ్యా.
అయ్యా. ఇలా బ్రహ్మగుడి విష్ణు గుడి శ్రమ మధ్యలున్నది నాయనా నాయనా లోకాల శంకర గుడి కట్టకుండా పూజ చేస్తే అయ్యా నాకు కొడుకు పుట్టినాడు అయ్యా. ఒక కానీ ఒక్క కొడుకు అయ్యా. నాయనా నా కొడుకు ప్రాణం పోతే చూసిన నాకేవలం ఉన్నదయ్యా, లేక చూడు నా పుణ్య గర్వన ఒక కొడుకు అనుకున్నా నేను కనుగొడ్డుదాన్న నాయన, కనగొడ్డుదాన్న కొడక. అయ్యా కడిగిల కళ్ళ మీద పడుతుందా అయ్యా, నీ కాళ్ళు మొక్కుతారు అయ్యా, అయ్యా మీ కాళ్ళు మొక్కుతారు అయ్యా. అయ్యా నా కొడుకు ఏ తప్పుగాను నాయనా, నా కొడుకు ఏ తప్పు చేయలే, ఏ నేరం చేయలేదు అయ్యా.
నీకు ఎరికేనా తప్పు చేసింది?
కడిగిలారా నా కొడుకు చిన్నవాడు అయ్యా, కొడుకు బుద్ధి జ్ఞానం రాని కొడుకు ఉండే అయ్యా. కడిగిల కాళ్ళ మీద పడుతుందా నా కొడుకు ఏదన్నా తప్పు చేసేంటే నన్ను నా కొడుకు బుద్ధిగా రానోడు నాయనా. తెలిసి తెలియక ఏదన్నా మాట అనవచ్చు నాయనా. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కన్నుల ముందు కన్న కొడుకు ప్రాణం ఎత్తే భూమి మీద ఉండేందుకు లేకది బదరు మొన్న పోతాంటే ఎవరికన్నా కొడుకంటే అవ పేరు ఎత్తా పేరు ఎత్తే పిల్లలతోని పేరు నాట. అయ్యా అయ్యా నీ కాళ్ళు మొక్కుతానా.
ఎట్ట మనిషి ఏ లెక్క మనిషి అమ్మా? అప్పటికి ఇప్పటికి అంటారే సంగీతం సిద్ధంగా రాలుతుందా?
రాలే రాలే.
కట్టి అందుకొని పుచ్చుకుంటే ఇద్దరు సరిపోయి సిద్ధపడి రాలుతాట. మరి అటువంటి కనుక నేను ఈ భయం చెప్పాడు చెప్తా చెప్తుంది. అప్పటికి ఇప్పటికన్నరే మరి అటువంటి కనుక ఆవు కొడితే లాగా లాగా ఉరుకుంటూ వస్తాడు. ఆవు కొడితే ఆవు కొడతా అంటే మరి అటువంటి
అగో కొడుకు మాత్రనగా మరి ఇంత భయానికి ఉరికొచ్చి జాగున్న కొడుకు దబా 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 తల్లిని కూడా తంటే ఆ కన్న తల్లి దగ్గర ఉరికొచ్చింది. ఓ అవ్వా, అగో తప్పు చేసేది ఒక వంతు, తలబడేది ఒక వంతు ఉన్నారు. అమ్మా నేను ఏ తప్పు చేయలేదు, నిన్ను పెడి పెడి దెబ్బలు కొడతాను నావ్వా.
ఏయ్ తప్పు చేయలేదు బద్మాష్.
ఒక్క మాటవ్వా, నేను బదరపడ్డ వద్దంటే వాళ్ళు మాత్రం ఏమి నన్ను ఇగ్గు మొగ్గులు ఆడిల్లు. అవ్వ నేను తప్పించుకొని ఉరికొచ్చి ఇంత దాగున్నా అవ్వ నాకు ఏ తప్పు తెలవదు అవ్వా, ఏ నేరం తెలవదు అవ్వా.
ఒక్క మాటవ్వా, నన్ను తీసుకుపోయి కటికోళ్ళు కనరాని గట్ట కౌశల్య కొండలు హిమాలయ పర్వతంలో నిలబెట్టి నన్ను తలగొడితే నా అవ్వ చూడని సావు, అయ్య చూడని సావు అయిపోతుంది అవ్వా. ఇప్పటికప్పుడే కళ్ళ కన్న వాళ్ళు ఇసం పెడితే ఎవరు చూడత్తరవ్వా. నన్ను తీసుకుపోయి అటువంటి మాత్రమే నాయన కాళ్ళ కాడ నా పాన దీవన అవ్వా, నేను బతికినంత లావునేది అవ్వా. ఏ తప్పు చేయలేదు అవ్వా, ఏ నేరం చేయలేదు అవ్వా. నేను వాళ్ళ రెక్క పడితే అవ్వ అటువంటి మాత్రమే కన్న తల్లి నీ రెక్క పట్టినట్టు అవ్వ నేనంతకన్నా ఎక్కువ నేనేమో చెప్పలేను.
కొడకా కొడుకా
నేను ఏ దేవుని గుళ్ళ మన్ను పోసిన, ఏ దేవుని గుళ్ళ దుమ్ము పోసిన, ఒకరిల్లు దోచి ఒకరింట్లో పోసిన, పశువుల కల్లా పక్కలు వాపు కత్తిన, పెరిగిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఎంత కొడితిన, గోగుల మీద గడ్డమ్మ కాలు పెడితిన, పాలిచ్చే పంట అమ్ముతిన, పంట చేలు వీకెత్తిన, ఒకరి సాడు మాట చెప్పుతే వాళ్ళు ఇల్లు సావుడు కొట్టమాయన. అవ్వ నేను పెరిగిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఎంత కొడితినా అవ్వా. ఏ దేవుని గుళ్ళ మన్ను పోసిన, ఏ తప్పు చేయలేదు అవ్వ. ఇప్పటికప్పటికన్నారు పిలువని పేరంటాం, చెయ్యని నేరం మొయ్యని పరువు చేసినా నెత్తిని పెడితే అవలేని ఏ తప్పు చేసినా నేను చెప్పుకునే అవ్వా.
కొడకా
అవ్వ నీ కళ్ళ కాడ నా బాణ ఇప్పటికప్పటికన్నారు.
కొడకా
కడిపించి కళ్ళ తల్లేమో అటువంటి అవను అటువంటి 9 నామాతలు పోసి గర్భాన పోసిన తల్లివి, రూపాన్ని ఇచ్చిన తల్లి మాత్రమే నా పాను ఇవన్నాడని అవ్వా. ఆ తల్లి నా కొడుకు ఒరిగినా.
కొడకా ఒక్కొక్క మాట అంటే కొడకా నా గుండెలు కూలిపోయగలరా కొడకా, పేగులు వచ్చి పోయగలరా కొడకా, ఒరే కొడకా ఈరన్నా, నా కర్మ పుట్టిన కన్న కొడుకు కొడక నా మాసాలు పోసి శారక్తం పుడి చేసుకుని పురుషక్తం పుట్టాల పుట్టిన వేగల బండెడు మొక్కల సత్య శివలక జన్మనిచ్చి ఏ పక్కన పడితే నా కొడుకు ప్రారంభతాన్ని రాత్రి పగలు చేసుకున్నారా కొడక, నిన్ను రాత్రి పగలు చేసుకొని కొడక నిన్నల్లా దాదుకున్న కదరా.
నువ్వు ఒక్కొక్క మాట మాట్లాడుతాను కడుపులో సివెట్టి కలబెట్టిన సందమవుతుంది. అరటాకు నీళ్ళు ఎట్లా పడి తొలుకులాడుతూ నా ప్రాణం ఎట్లా తొలుకులాడుతుందిరా. ఒకవేళ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.